యువత అందరూ గమనించాలి. ఆ రోజు ఆ నాయకుడు పెట్టిన పుణ్యమే నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను. నాలాంటి వారు లక్షల మంది లక్షల మంది విదేశాలకు వెళ్ళడం జరిగింది. ఎంతో మంది ఎంతో మంది జీవనోపాధి వాళ్ళు ఎంతో జన్మభూమి చేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, యువతల యువత మంది లాభపడ్డారు. అలాగే సార్, ఉదయగిరి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది సార్. ఇక్కడ సాగునీరు తాగునీరు లేదని అదే సమస్యతోటి దాదాపుగా మన పార్టీ స్థాపించిన తర్వాత కానీ ఇండిపెండెన్స్ వచ్చిన డెబ్బై ఐదేళ్లలో కానీ ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు సార్. ఇక్కడ ఒక వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, సోమశిల హైకెనాల్ అవ్వచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అవ్వచ్చు. సో వారి మీద వారి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సార్. దయ మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు అంటారు, ఒక ఇంటర్వ్యూలో అంటారు, ఆయన ఒక విలేకరి ప్రశ్న అడిగితే, సార్ మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఏం చేస్తారు సార్ అని అడిగితే ఆయన అంటారు, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మండలానికి ఒక రెండు ఇంజనీర్ని పంపించి సర్వే చేయించుకొని ఏమేం చేయాలో ఆలోచించి చేస్తారు. అంటే రాజగోపాల్ రెడ్డి గారు, మీకు ఈరోజు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద స్పష్టమైన అవగాహన లేదు. నేనేదో అడిగితే మీరేదో మాట్లాడతారు, నా మీద నన్ను కెల నన్ను కెలకడం కాదు, ప్రతిసారి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారు. నేను ఒకటే చెప్పాను, మా కార్యకర్తల జోలికి ఐదేళ్లలో ఎంతో మందిని ఎంతో మందిని ఇబ్బంది పెట్టున్నారు, మా కార్యకర్తల పొలాలు లాక్కున్నారు, ఎంతో మందిని ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టున్నారు. వాటన్నిటిని లెక్క తేలుస్తానని నేను మాట్లాడితే మీరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు లాంగ్వేజ్ మార్చుకోండి. అలాగే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మీరు వచ్చి, వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరేం చేశారని నేను అడుగుతా ఉన్నాను. గత రెండు సంవత్సరాలుగా నేను ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి మా అన్న మా అన్న ఇచ్చిన ప్రోత్సాహంతో ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథాన్ని నేను ఇక్కడ ఇరవై తొమ్మిది వేల మందిని ట్రీట్ చేయడం జరిగింది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ అవ్వచ్చు, ఎంతో మందిని గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యం బాగుపడడం చేసుకుంది. ఒక కుటుంబం నాశనం అయిపోతూ ఉంది, ఒక పెద్ద జబ్బును పారిన పడిన కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అదొకటి ఆలోచన చేసుకోవాలి. హెల్త్ క్రైసిస్ ఎంతో ఉంది ఇక్కడ, అవన్నీ చూసుకోవాలి. అలాగే అన్నా క్యాంటీన్ ఇక్కడ వింజమూరులోనే దాదాపు ఐదు ఆరు వందల మందికి ఫీడ్ చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ పెట్టి జరగడం జరిగింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అన్నా క్యాంటీన్లు మూసేశారు. మళ్ళీ మా tdp గవర్నమెంట్ మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. సో ఇన్ని కార్యక్రమాలు మేము చేసాము రెండు సంవత్సరాల్లో. అలాగే ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ అయింది అంటే అది మా కంభం విజయరామిరెడ్డి గారి హయాంలో అయింది. తర్వాత మా బొల్లినేని రామారావు గారి హయాంలో డెవలప్మెంట్ అయింది tdp గవర్నమెంట్లో.